మామూలుగా మన ఇంటికి ఎప్పుడైనా ఎవరైనా రిలేషన్స్ వచ్చి చుట్టాలు వచ్చారనుకోండి, ఎట్లుంటుందంటే వాళ్ళతో ఎంత ప్రేమగా ఉంటామో, ఎంత అంటే కొసిరి కొసిరి మరి వడ్డిస్తుంటాము, చాలా ఆప్యాయంగా మాట్లాడుతుంటాము, అలా చాలా ప్రేమతో మాట్లాడుతుంటాము. ఇంకొంచెం తిను, ఇంకొంచెం తిను, ఇది వేసుకో, అది వేసుకో అని ప్రేమగా మాట్లాడుతాం. కానీ అదే మన సొంత మన సొంత ఇంట్లో మన సొంత వాళ్ళతో ఎందుకు అంత మాట్లాడము? ఎందుకంటే మనం వాళ్ళతో రోజు కలిసి ఉంటాం కాబట్టి. కలిసి ఉన్నప్పుడు ఏమవుతుందంటే వాళ్ళతోటి వాళ్ళకు ఒక ఒపీనియన్ ఉంటుంది, మనకు ఒపీనియన్ ఉంటుంది, వాళ్ళకు టేస్ట్ ఉంటుంది, మనకు టేస్ట్. భిన్న విభిన్న టేస్టులు, విభిన్న అభిప్రాయాల వల్ల మనస్పర్ధలు వస్తాయి. ఇదే చుట్టం వచ్చిందనుకో, చుట్టానికి నీకు ఏం గొడవలు ఉండవు, ఎలా ఉండవు. వా వాళ్ళు అప్పుడే ఫ్రెష్గా వస్తారు, వాళ్ళతో నీకు డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ ఏమి ఉండవు. ఎందుకంటే వాళ్ళకు నీ మీద ఒక రెస్పెక్ట్ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు దూరంగా ఉంటారు నీకు, వాళ్ళతో నువ్వు కలిసి లేవు. సో వాళ్ళతో కూడా నువ్వు కలిసి ఉన్నావు అనుకో, సేమ్ రేపు పొద్దుగాల వాళ్ళతో కూడా గొడవలే పడతావు. అది ఏంటంటే అది అంతే. మన మన ముందు ఆ చుట్టాలు వచ్చిన చుట్టాలు కూడా మన ముందు చాలా పద్ధతిగా మాట్లాడుతుంటారు, చాలా పద్ధతిగా బిహేవ్ చేస్తుంటారు, నవ్వుకుంటూ మంచిగా ఉంటారు. కాకపోతే వాళ్ళ సొంత ఇంట్లో వాళ్ళు కూడా మళ్ళీ అట్లాగే ఉంటారు, వాళ్ళు గొడవ పడుతుంటారు నాలుగు గోడల మధ్యలో, ఇవన్నీ కామన్. కాకపోతే ఎందుకంటే ఏదైనా సరే దగ్గర ఉన్నప్పుడు ఒక ఏమంటారు విలువలు ఉండవు మనుషులకి, విలువలు ఉండవు. దూరం ఉన్నప్పుడు ఒక ఒక మనిషి మీద ఒక రెస్పెక్ట్ అనేది ఉంటుంది. ఎందుకంటే మామూలుగా సినిమాలలో చెప్పేటప్పుడు కలిసి ఉంటే కలదు సుఖం ఇవి అంటారు, కానీ ఇవన్నీ ఇవన్నీ జరగాలంటే చాలా మెచ్యూర్డ్ మైండ్ ఉండాలి. అంత మైండ్ మనకు ఎవరికి లేదు కాబట్టి దూరంగా ఉండి మర్యాదలు కాపాడుకుంటే చాలా బాగుంటుంది. మామూలుగా మనం బయట బయట వాళ్ళు, ఇంటి పక్క వాళ్ళు, ఇంటి పక్క వాళ్ళతో చాలా ప్రేమగా మాట్లాడుకుంటాం. కానీ వా మన ఇంటి పక్క వాళ్ళు మళ్ళీ వాళ్ళ ఇంట్లో వాళ్ళతోటి రోజు గొడవ పడుతుంటారు, మన ఇంట్లో వాళ్ళతోటి మనం రోజు గొడవ పడుతుంటాం. ఎందుకు ఇట్లా? కాకపోతే బయట వాళ్ళతో అంటే వాళ్ళతో నీకు ఏమి అభిప్రాయ భేదాలు ఉండవు. వాళ్ళు జస్ట్ మాట్లాడడానికి మాట్లాడేటప్పుడు ప్రేమగా అనిపిస్తుంది, కానీ నిజానికి కలిసి ఉండడం వల్లనే అట్లా జరుగుతాయి. చెప్పినా చెప్తే ఒక వెరైటీగా అనిపిస్తుంది, కానీ ఇదే నిజం.